s okay, okay. a 들이대 c u r a n a s y a s 나직 a ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళ జరుగుతుంది మొట్టమొదటిసారిగా నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత మహాకుంభమేళలో పాల్గొనాలి మా కుటుంబాలు చల్లకుండా సమాజం చల్లగొండాలని చెప్పి నుంచి వచ్చింది మళ్ళీ ఆ స్పెల్ నుంచి కొంతమంది తెలిసిన కొంతమంది వాళ్ళ మిత్రులు కుటుంబ సభ్యుల వాళ్ళ మిత్రులంతా కలిసి కుమ్మేలా పోయేస్తుండగా మధ్యప్రదేశ్ దగ్గర మృత్యు వెంటాడే వాళ్ళ ఎంత కూడా తప్పులేదు వాళ్ళ లైన్లో లెవెల్ వస్తున్నట్టు ఇంకొక లైన్లో మంచిగా వచ్చింది డివైడర్ చనిపోయిన గంట సరికే నారి గారు వైఎస్ఆర్సీ

పరంగా చె చనిపోయిన కుటుంబాలకు ఇవ్వలే ప్రయత్నం చేస్తా అని చెప్పి మనం ఫుట్బాల్ అనేటి జాబ్ చెప్తుంది అక్కడ టైలో జరిగింది వాళ్ళకి ఎట్లయితే ఆ ఉంటాను మధ్యప్రదేశ్ జబల్పూర్లో జరిగింది వర్త మహాకుంభమైన జరిగింది అనే ఏమైనా వ్యక్తుల ఇక్కడ ప్రభుత్వమైనా అంత ప్రభుత్వం అనుకోని దుర్ఘటన కాబట్టి కుటుంబాలు అర్థాంతరంగా ప్రధానమైన ప్రకటన మానవతా థ్యాంక్ యూ